ఇది కవిత్వం. విశ్వాసమునకు స్వాగతం, ప్రత్యక్షతనకు స్వాగతం, మూడవ ఈడుపునకు స్వాగతం, రెండవ స్వారి ముగింపునకు స్వాగతం, రెండవ స్వారి ముగింపు చేయిస్తున్న విశ్వాస వీరులకు స్వాగతం, ఎత్తబాటు యోధులకు స్వాగతం. పరము నుండి పుడుమకి పంపబడిన మేఘం యొక్క శరీరంలోని భాగమా, ఎలోహిములోని భాగమా, జోయిలోని భాగమా, మహోన్నత కళాఖండములు తలరాయి ప్రత్యక్షతలోని భాగమా? స్వాగతం, సుస్వాగతం. ఏడవ దూత కాలు మోపిన ఉత్తర భారతదేశంలో ఢిల్లీ పట్టణమందు రెవరెండ్ పాస్టర్ ప్రవీణ్ లాల్, శ్రీమతి ఆశాలాల్ గారి ద్వారా పుడుమలో జన్మించి పరిచర్య కొరకు ముందుగా ఏర్పాటు చేయబడి యవన కాలమందు బలిష్ఠైన దూత ద్వారా పిలువబడి రక్తపు గుర్తు కింద పాస్టర్ ప్రవీణ్ లాల్, శ్రీమతి ఆశాలాల్ గారి ద్వారా పెంచబడి ఏడవ ముద్ర యొక్క ప్రత్యక్షతతో మర్మమైన మన్నాను భుజించి ఏడు ఉరుముల స్వరములతో పరిపూర్ణతలో ఎదిగి రెండవ స్వారీలో బహుబలముగా వాడబడుచున్న వధువులోని భాగమునకు అభినందనలు, అభినందనలు. మీ యొక్క పరిచర్య వలన గత 16 సంవత్సరముల నుండి దక్షిణ భారతదేశంలో అనగా రెండు తెలుగు రాష్ట్రములలో ఉన్న వధువులో వర్తమానములు చదువు విధానము, వర్తమానములు విని విధానము, వర్తమానములు మాట్లాడు విధానము, వర్తమానములు చూసి విధానము మార్పు చెందినది. ఆమెన్ అనువాని యొక్క దీవెన మీ యొక్క పరిచర్యకు సమృద్ధిగా ఉండునుగాక. బహుగా కష్టపడుచు జీవితము ద్వారా వర్తమానములు తెలియజేయుచున్న ప్రజ్ఞావంతుడా, ప్రపంచ దేశంలో ఉన్న వధువుకు సులువుగా వర్తమానం అర్థమగునట్లు చేయుచున్న ఉపదేశకుడా, నమ్మకమైన సేవక, మహోన్నత కళాఖండములో శిల్పి చేతిలో వాడబడుచున్న ఓ చిన్న శిల్పి, వందములు, వందనములు, మీకు మా వందనములు. మీ యొక్క ప్రార్థన అభిషేకం దీనులను ప్రోత్సహించెను. మీ యొక్క బోధనా విధానం రెండంచులు గల వాడి అయిన ఖడ్గముగా సేవకులను తయారు చేసెను. మీ యొక్క సమర్పణ సువార్త ఫలములు అనేకులను కష్టపడినట్లు చేసెను. మీ యొక్క తగ్గింపు వాక్యము వధువులో చదవబడినట్లు చేసెను. మీ యొక్క రోషము సేవకులను వర్తమాన పుస్తకములు చదువునట్లుగాను, వర్తమానములు ధ్యానించినట్లుగాను, విలువైన ఆత్మలు సంపాదించినట్లు చేసెను. అభినందనలు, మీకు మా అభినందనలు. Praise the Lord. అలుపెరగని విశ్వాస యోధుడా, నీ యొక్క ఖడ్గము వరలో పెట్టనేలా. ప్రశ్నించట్లేదు నేను, పనిని కొంచెం జ్ఞాపకం చేస్తున్నాను. Praise the Lord. మీ మేల్కొన్న ప్రతి రాత్రి 50 మైళ్ళ దూరంలో ఉన్న లక్షల దురాత్మలకు నిద్ర పట్టదు. కంటికి కునుకు రానీయక మేల్కొని ఉండుము సేవక, మేల్కొని ఉండుము, ముందుకు సాగుము. రక్తము కొరకు కేకలు వేయుచున్న 10,000 ప్రపంచముల కన్నా విలువైన ఆత్మలు కేకలు ప్రతిరోజు వినబడనిమ్ము, నీకు వినబడనిమ్ము.
భక్తిహీనులు నీ ముందు నిలబడలేరు, నిలబడనేలా? వేషధారి యొక్క కుండలో ఉండనేల, ఉండలేరు. కంటికి కటిక చీకటి మీ ముందు కనబడనేలా? కనబడదు. సాయంకాలపు వెలుగు ప్రకాశింపుము, ప్రకాశింపుము. నీవు అర్హుడవే, నీవు అర్హుడవే. నిందించబడుచు, హింసించబడుచు, శోధించబడుచు, అవమానించబడుచు, అనేకులకు క్రీస్తు ప్రత్యక్షతను తెలియజేయుచున్న మీ యొక్క పరిచర్య దీవించబడునుగాక, దీవించబడునుగాక. మీ యొక్క సాక్ష్యముల సగభాగముగానున్న శ్రీమతి శారాలాల్ గారు, తమ్ముడు నిత్యలాల్, మరదలు రేణు మారియాలాల్, కుమార్తె అర్పితలాల్, అల్లుడు దక్ష్ గుప్తా, కుమారులు బోయస్లాల్, తిమోతిలాల్, మరియు మీ యొక్క కిరీటముల ముత్యములైన సంఘమును దీవించబడునుగాక, దీవించబడునుగాక. మీ యొక్క ప్రయాస మరుగై ఉండలేదు. మీ యొక్క సామాన్యత వధువులో యేసుక్రీస్తును ప్రపంచము చూసినట్లు చేసెను. మీ యొక్క సువార్త స్వరము ఆగని అలల వలె ప్రపంచ నలుమూలలకు వ్యాప్తి చెందుచుండెను. మీ యొక్క పరిచర్య ద్వారా క్రీస్తు ప్రత్యక్షతా స్వరము వినుచున్న మేము, అనగా మా యొక్క కుటుంబం, పాస్టర్ అబ్రహాం, నిర్మల, విలియం సుధీర్పాల్ మరియు నరసరావుపేటలోని వధువు సంఘమును దీవించబడిన వారమే.